Telangana రాష్ట్రంలో బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద బీసీ సంఘాలుగా ఏకతాటి మీదకి రావాలి. ఎవరైతే ఇలా మన నోటికాడ ముద్దను లాక్కుంటున్నారో, ఎవరైతే బీసీల తినే కంచంలో మన్ను పోస్తున్నారో వాళ్లకు వ్యతిరేకంగా ఒక బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేయాలనే భాగంగానే ఇలా బీసీ జే జాక్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బీసీ జాక్ యొక్క ప్రధాన ఉద్దేశం, బీసీ జేఏసీ యొక్క ప్రధాన ఉద్దేశం ఇప్పటిదాకా చెప్పినట్టు తెలంగాణ రాష్ట్రంలో అరవై శాతం మనం జనాభా ఉన్నాం. అరవై శాతం జనాభాకు ఇవాళ ఐదు శాతం జనాభా సవాల్ విసురుతుంది. అరవై శాతం జనాభా బీసీలు ఉంటే ఐదు శాతం ఉన్నటువంటి రెడ్డి సమాజం బీసీ జాతికి సవాల్ విసురుతుంది. ఈ సవాల్ను మేము స్వీకరిస్తున్నాం. రెడ్డి వాళ్ళు ఇచ్చేటువంటి, రెడ్డి సమాజం ఇచ్చేటువంటి ఈ సవాల్ను స్వీకరిస్తూ ఈ బీసీ ఉద్యమం బలోపేతం కావడానికి ఇవాళ సుదీర్ఘ కాలంగా దాదాపు ఐదు దశాబ్దాలుగా మడమ తిప్పకుండా బీసీల కోసం పోరాటం చేస్తున్నటువంటి ఆర్ కృష్ణ నాయకత్వంలో ఇవాళ ఉమ్మడిగా ఉమ్మడిగా బీసీ రిజర్వేషన్ రక్షించుకోవడానికి, బీసీల జాతుల ప్రయోజనాలను కాపాడుకోవడానికి ఇలా పెద్దలు నారాయణ గారు, అదేవిధంగా ఉస్మానియా విద్యార్థి నాయకునిగా పనిచేసినటువంటి సుదీర్ఘకాలం జేఏసీ చైర్మన్ గా చేసినటువంటి రాజారాం యాదవ్ గారు, అదేవిధంగా మిత్రుడు దాస్ సురేష్ గారు, బుజ్జ కృష్ణ గారు, గణేష్ చారి గారు, మిగతా విక్రమ్ గౌడ్ గారు, నీల వెంకటేష్ గారు, కుర్కచర్ల శ్రీనివాస్ గారు, భూమన్న యాదవ్ గారు, శేఖర్ సగర్ గారు, కేపీ మురళీకృష్ణ గారు, శ్రీనివాస్ గారు, దేవన్న గారు, రామ్కోటి గారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు అసలు యుద్ధం ఈ రోజు నుంచి మొదలైంది. ఈ యుద్ధం మనని అవహేళన చేస్తూ అన్యాయంగా అరవై శాతం జనాభా ఉంటే అరవై శాతం జనాభా ఉంటే పద్దెనిమిది శాతం మనకు రిజర్వేషన్ తగ్గిస్తూ నలభై రెండు శాతం పరిమితం చేసిన మీకు రిజర్వేషన్లు ఇవ్వడానికి వీల్లేదు అని చెప్పి రెడ్డి జాగృతికి చెందినటువంటి మాధవరెడ్డి, అదేవిధంగా గోపాల్ రెడ్డి అనే ఇద్దరు వ్యక్తులు, వాళ్లకు అండగా ఉంటున్నటువంటి రెడ్డి ఆధిపత్య పటేళ్లు మన బీసీ రిజర్వేషన్లు గండి కొట్టడానికి అలా ఒక్కటైపోయింది. మేము చాలా సందర్భంలో చెప్పినాం, మాధవరెడ్డి, గోపాల్రెడ్డి ఇద్దరు వ్యక్తుల లేదా రెడ్డి సమాజం వాళ్ళకేమైనా మద్దతు ఉందా తెలవాలంటే నలభై రెండు శాతం ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్లకు రెడ్లు మద్దతు ఇవ్వాలని ఒకటి ప్రకటించినాం. కానీ ఇంతవరకు ఏ రెడ్డి సంఘం కూడా మద్దతు ప్రకటించలే. మీరు గమనించండి, బీసీ రిజర్వేషన్లకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే రెడ్డి సంఘం వాళ్ళు మద్దతు ప్రకటించాలంటే ఏ ఒక్క రెడ్డి సంఘం మద్దతు ప్రకటించలే. మరి అగ్రకులాలలో మిగతా వాళ్ళు ఉన్నారు, కమ్మ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మనల్ని అడ్డుకోలే. వైశ్యులు ఉన్నారు, వాళ్ళు అడ్డుకోలే. అదేవిధంగా వెలమలు ఉన్నారు, వాళ్ళు అడ్డుకోలే. బ్రాహ్మణులు ఉన్నారు, వాళ్ళు అడ్డుకోలే. కేవలం రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే మన రిజర్వేషన్లు అడ్డుకోవడానికి గల్లీ నుంచి ఢిల్లీ దాకా ప్రయత్నాలు మొదలుపెట్టారు. బీసీ జాతికి అన్యాయం జరిగినప్పుడు ఈ ప్రయత్నాలను అడ్డుకునే ప్రయత్నం ఏదైతే ఉందో ఆ ప్రయత్నాలను ఎదుర్కోవడానికి ఇలా బీసీ సంఘాలుగా మేమంతా ఇలా పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా ఒకే ఎజెండాతోటి నలభై రెండు శాతం రిజర్వేషన్ రక్షించుకుందామనే ఒకే ఎజెండాతోటి ఇలా ఒక వేదిక మీదకి వచ్చినాం. ఈరోజు ఇప్పటికే చూడండి, హైకోర్టులో స్టే వచ్చింది. మనమందరం ఇక్కడ ఉన్న వాళ్ళమందరం రెండు రోజులు హైకోర్టులో నిలబడ్డాం, న్యాయం వస్తుందేమని చెప్పి ఆశించినాం. కానీ కోర్టులు మనకు చుట్టాలు కాకుండా పోయినాయి. కోర్టులు అగ్రకులాల చుట్టాలైనాయి, రెడ్డిల చుట్టాలైనాయి. కులగణన జరిగింది. ఇలా ఒక విషయం ఏంటంటే మన సమాజానికి తెలవాల్సింది ఏంటంటే, చాలా మంది కొంతమంది మేధావులు అనేబడే వాళ్ళు కొంతమంది రకరకాలుగా సుప్రీంకోర్టు పంతొమ్మిది వందల తొంభై రెండులో ఇందిరాసాని కేసు ఉంది. ఆ ఇందిరాసాని కేసు ప్రకారం యాభై శాతం రిజర్వేషన్ దాటొద్దని ఒక ఆయన అంటాడు. ఇంకొక ఆయన ఏమంటాడు, రెండు వేల పదిలో Krishnamurthy versus of Union Government of India case ఉంది, అందులో కూడా యాభై శాతం దాటొద్దు అంటాడు. ఇంకొక ఆయన రెండు వేల ఇరవై ఒకటిలో Vikas Rao Gavali versus of Maharashtra case ఉంది, అది కూడా యాభై శాతం రిజర్వేషన్ దాటొద్దు అన్నది. వాస్తవమే, ఆ జడ్జిమెంట్లు మూడు జడ్జిమెంట్లు యాభై శాతం దాటొద్దు అన్నది. దానికి మద్దతు ఇస్తూ హైకోర్టు ఇప్పుడు స్టే అందుకనే ఇచ్చింది. ఇవాళ మానవ సవాల్ ఏంటంటే, బీసీల సవాల్ ఏంటంటే, ఎవరైతే న్యాయ నిపుణులు ఉన్నారో, ఎవరైతే ఈ యాభై శాతం సీలింగ్ దాటొద్దన్నారో, నేను అంటున్నా పంతొమ్మిది వందల తొంభై రెండులో భారతదేశ జనాభా ఎంత? డెబ్బై. ఒక మనకు నిజమైన స్నేహితుడు ఎప్పుడు బయటపడతాడు? మీరు నిజంగా బీసీలకు ఇప్పుడు దోస్తులోడో ద్రోహులోడో ఈ బంధుకు మద్దతు ఇచ్చిన వాళ్ళ విషయంలో తేలిపోతారు. మాకు దోస్తులైతే పద్దెనిమిది తారీఖున జరిగే బంద్కు మద్దతు ఇస్తారు. మాకు ద్రోహులైతే మా బంద్కు మద్దతు ఇయ్యరు. బంద్కు మద్దతు ఇవ్వకపోతే మళ్ళా బీసీ జాక్ కూర్చొని మాకు మద్దతు ఇవ్వనటువంటి పార్టీలు మనకు అవసరమా, తీసి దీన్ని హుస్సేన్ సాగర్ లో కలపాలని చెప్పి బీసీల ఓట్లు మన బంధువు మద్దతు ఇవ్వకపోతే మీకు బంద్కు మద్దతు బంద్ అంటే మేము బిడ్డ మీకు ఓట్ల బంద్ పెడతాం. ఇక ఓట్ల బంధు, బంద్కు మద్దతు ఇవ్వనటువంటి రాజకీయ పార్టీలకు బీసీల ఓట్లు బంద్ చేద్దాం అంతే. వాళ్ళ సగం రోగాలు వచ్చి నెల రోజులు వచ్చేటోడు వారం రోజులు వస్తాడు. కాబట్టి ఖచ్చితంగా ఇది సీరియస్ గా తీసుకుంటాం. ఇది ఆత్మగౌరవ ఉద్యమం మనది, మనది ఆత్మగౌరవ ఉద్యమం. ఈ ఆత్మగౌరవ ఉద్యమాన్ని పిడికిలి బిగించి రాష్ట్రంలో బంద్ ద్వారా ఏం చేయాలి? అగ్గి రాజేయాలి, అగ్గి మండియాలి. ఎక్కడికక్కడ బస్సులు, ఆటోలు ఏది ఉంటే అది రోడ్ల మీద ఎక్కడెక్కడ నిలిచిపోవాలి. ఈ సెగ ఎవరికి రాకాలే? ఈ బంద్ సెగ ఎవరు రాకాలే? ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దాకా పోవాలి, ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దాకా పోవాలి. నేను అంటున్నా ఇలా మాకు ఎవరు తోక చుట్టం కాదు. దయచేసి మన మధ్యన ఒక క్లారిటీ ఉండాలి. మాకు BJP వాళ్ళు తోక చుట్టం కాదు, కాంగ్రెస్ వాళ్ళు తోక చుట్టం కాదు, అదేవిధంగా టీఆర్ఎస్ వాళ్ళు తోక చుట్టం కాదు, కమ్యూనిస్ట్ వాళ్ళు తోక చుట్టం కాదు. మాకు ఎవడు మద్దతుగా నిలబడతాడో, ఎవడు మాకు అండగా నిలబడతాడో వాడే తోక చుట్టం. కాబట్టి మన సెగ ఒక చరిత్ర నిలవాలి. బీసీలు తలుచుకుంటే ఇంత అయిందా అని చెప్పి ఎవడైతే పిటిషన్ వేసిండో ఆ పిటిషన్ వేసినోడు మనడు కూడా పాపం మన సూర్యాపేట లింగం, మన రాజు, మా దగ్గర కూడా విక్రమ్, శ్యాము, సీను అందరూ మన రామకోటి ఫోన్ చేసిండు. ఫోన్ చేసి వీరప్పన్న దొరికిండు కానీ వాడు దొరుకుతలేడు. వీరప్పన్న దొరికిండు కానీ మాధవరెడ్డి గారు అంటూ దొరుకుతలేడు. ఫోన్లోనే మాట్లాడుతున్నాడు. ఏమన్నా రానని ఆయన అంటే వస్తలేడు. బషీర్ బాబు ప్రెస్ క్లబ్కి వస్తావా, సోమాజిగూడకు వస్తావా అంటే వస్తలేడు. నువ్వు చరిత్రలో చరిత్రలో గుర్తు పెట్టుకోండి, ఇవాళ మనం ఐక్యమైన అంటే వాని పుణ్యమే. మన జాతి ఐక్యమైతే నేనంటున్నా, ఏ రెడ్డి సోదరులారా ఇంకా నాలుగు పిటిషన్ లేండి. తెలిసిపోయింది ఇప్పుడు, పాలేదో నీళ్ళేదో తెలిసిపోయింది కదా మనకు. మన చుట్టమోడో శత్రువోడో మిత్రువోడో తెలిసిపోయింది. కాబట్టి ఇక బీసీ దండు కదిలింది, మీ గుండెలలో దడబుట్టించడానికే బీసీ జేఏసీ వచ్చింది. అది ఖచ్చితంగా పద్దెనిమిది తారీఖు వరకు మా కోల జనార్దన్ అన్నట్టు పద్నాలుగు నాడు ఉంది కాబట్టి కృష్ణ ప్రకటిస్తాడు. ఆ రోజు బైక్ ర్యాలీ అన్న మరి బైక్ ర్యాలీ అన్న ఈ ప్లాన్ అంతా మన చైర్మన్ గారు కృష్ణ గారు ప్రకటిస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఒక్కటి మాత్రం నిజం, సమయం వచ్చినప్పుడు మనం ఐక్యం కాకపోతే, సమయం వచ్చినప్పుడు మన ఐక్యత చూపించకపోతే, సమయం వచ్చినప్పుడు మనం ఒక్కటిగా జట్టు కట్టకపోతే నష్టపోయేది మన జాతి మాత్రమే. చరిత్రలో మన జాతి మనం క్షమించదు. కాబట్టి జట్టు కడదాం, ఒక్కటైదాం, ఈ అగ్రకుల వ్యతిరేకులను రాజకీయంగా బొంద పెడదాం. నలభై రెండు శాతం రిజర్వేషన్లను ఆకాశం భూగోళం రెండు ఒకటైన ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లను సాధించుకుందామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.